బుద్ధం శరణం గచ్ఛామి. జన్మ జన్మలకు బుద్ధం శరణం గచ్ఛామి అన్న సూత్రం తప్ప అన్యదా శరణం నాస్తి. ఎవరికైనా ఏ లోకంలోనైనా మానవుడి మొదటి జన్మలలో అయినా సరే, మానవుడి మధ్య జన్మలో అయినా సరే, మానవుడి చివరి జన్మలలో అయినా సరే బుద్ధం శరణం గచ్ఛామి అన్న సూత్రం తప్ప వేరే శరణు అసంభవం. బుద్ధుడి ప్రతి పలుకు దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి చూపు దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి కదలిక దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి మౌనము దివ్యం దివ్యం. బుద్ధుడు ఆచరించిన ధ్యానమే ధ్యానం, బుద్ధుడు ప్రవచించిన జ్ఞానమే జ్ఞానం, బుద్ధుడు జీవించిన జీవనమే జీవనం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానుల ధ్యానరీతి, జ్ఞానరీతి, జీవన తీరు ఆ గౌతమ బుద్ధుని ధ్యానరీతి, జ్ఞానరీతి, జీవనరీతులలో సరిసమానంగా తూగగలగాలి. తత్లక్ష్య సాధనకే మన అందరి జీవితం అంకితం. బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి. బ్రహ్మర్షి పత్రీజీ.